అనకాపల్లి జిల్లా సబ్బవరం గణేష్ ఉత్సవాల వేదికల వద్ద సీసీ కెమెరాలు, అనుపు రోజు గజ ఈతగాలు పర్యవేక్షణ సురక్షితం. మీడియా సమావేశంలో పరవాడ డీఎస్పీ సత్యనారాయణ వెల్లడి. హిందువులకు అత్యంత ప్రీతిపాత్రమైన వినాయక చవితి ఉత్సవాలను ఘనంగా జరుపుకోవాలని, అయితే ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా ఉండేందుకు గణేష్ ఉత్సవ వేదికల వద్ద కమిటీ సభ్యులు సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని పరవాడ డీఎస్పీ బి సత్యనారాయణ ఆదేశించారు. శుక్రవారం రాత్రి సబ్బవరం పోలీస్ స్టేషన్లో సర్కిల్ ఇన్స్పెక్టర్ పిన్నింటి రమణతో కలిసి ఆయన మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. సమావేశంలో డీఎస్పీ మాట్లాడుతూ ఇతర మతాల వారికి విఘాతం కలగకుండా గణపతి నవరాత్రులు జరుపుకోవాలని ఆయన కోరారు. ఈ ఉత్సవాల్లో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలకు ఆస్కారం లేకుండా ఉండాలంటే స్టేజీల వద్ద సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడంతో పాటు అనుపు మహోత్సవం రోజున గజ ఈతగాళ్ల పర్యవేక్షణ ఉంచుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఉత్సవాల ఊరేగింపుల్లో వేదికలపైన అశ్లీల నృత్యాలు, ట్రాన్స్జెండర్స్ డ్యాన్సులు ప్రదర్శించకూడదని ఆయన హెచ్చరించారు. భారీ ఎత్తున బాణసంచా కాల్చడం లాంటివి జరపకూడదని, పోలీసులు అనుమతి లేని భారీ బాణసంచా కాలిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఈ సమావేశంలో సబ్బవరం సీఐ పిన్నింటి రమణ పాల్గొన్నారు.
నమస్కారం అండి. రేపు జరగబోయే వినాయక చవితి సందర్భంగా పరవాడ సబ్ డివిజన్లో ఉన్నటువంటి మా సబ్ డివిజన్లో ఉన్నటువంటి అందరికీ కూడా వినాయక చతుర్దశి ముందుగా శుభాకాంక్షలు తెలియపరుచుకుంటున్నాం. ఈ ఉత్సవ కమిటీ వాళ్ళందరికీ కూడా రిక్వెస్ట్ చేసుకుంటున్నాము. ఇప్పుడు సింగిల్ విండో పద్ధతిలో అందరికీ కూడా అన్ని డిపార్ట్మెంట్లు కలిసి వాళ్ళకి పర్మిషన్ ఇవ్వటం జరిగింది. మరి మండపాల దగ్గర కొన్ని సూచనలు కమిటీ సభ్యులు పాటించాలని మేము కోరుతున్నాం. ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఈ యొక్క వినాయక చతుర్దశిని నడుపుకోవాలి. ముఖ్యంగా అక్కడ రాత్రి సమయంలో మరి మీరు ఎవరో ఒకళ్ళు కమిటీ సభ్యులు నైటు ఏ విధమైనటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అక్కడ కాపలా పెట్టుకోవాలి. ఈ డీజేవి పెట్టి రాత్రి పది గంటల తర్వాత మరి చుట్టుపక్కల వాళ్ళకి ఇబ్బంది జరగకుండా మీకు మైక్ పర్మిషన్ అందరికీ కూడా ఇవ్వటం జరిగింది. ఉదయం నుంచి సాయంత్రం వరకు మీరు రాత్రి పది గంటల వరకు పెట్టుకోవచ్చు. పది గంటలు దాటిన తర్వాత ప్రజలకు ఇబ్బంది రానివ్వకూడదు. మండపాల దగ్గర సీసీ కెమెరాలు అవి ఏర్పాటు చేసుకోవాలి. మరి నిమజ్జనం రోజున పోలీసు వారు ఏర్ సూచించినటువంటి సూచనలు పాటించి బాణాసంచాది కాల్చకుండా, అశ్లీల నృత్య ప్రదర్శనలు జరపకుండా ముందుగానే మీరు ఎక్కడ నిమజ్జనం చేస్తారో పోలీసు వారికి తెలియపరిస్తే అక్కడ ఈతగాళ్ళని, గజ ఈతగాళ్ళని అది ఏర్పాటు చేసుకోవటం, ట్రాఫిక్ అది ఏర్పాటు చేసుకోవటం, జరుగుతుంది. ఆ ఊరేగింపులో కూడా ఈ ఫైర్ క్రాకర్స్ అవి ఎక్కువగా పెట్టినప్పుడు ఒక్కొక్కసారి ఇళ్ళ మీదకి వెళ్ళటం కానీ, లేదంటే బరస్ట్ అయ్యి మరి ఆ ప్రొసెషన్లో ఉన్న వాళ్ళకి గాయాలు కానీ అపస్మృతులు జరగటానికి అవకాశం ఉంది. కాబట్టి అట్లాంటి ఫైర్ క్రాకర్స్ ఏవి కూడా ఊరేగింపులో పోలీస్ అనుమతి లేకుండా పెద్ద మొత్తంలో ఎక్కడా కూడా పెట్టుకోకూడదు. రాత్రి సమయంలో మండపాల దగ్గర కూడా దొంగతనాలు అవి జరగటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మేము బీట్ ఎలాగూ పంపిస్తాము. అక్కడ నైట్ కూడా మీ కమిటీ సభ్యులు ఎవరో ఒకళ్ళు ఉంటే బాగుంటుందని మా విజ్ఞప్తి. మీరందరూ కూడా ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఈ గణేష ఫెస్టివల్ని, ఈ నవరాత్రులన్నీ కూడా జాగ్రత్తగా చేసుకుంటారని మేము ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను.